నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు?
పాస్టర్ మత ప్రచారం, మత ప్రచారం.
పాస్టర్ కాదు, ప్లాస్టర్ అని పెట్టుకో. ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది ఆయనకి.
ఓకే, అయితే రీసెంట్గా ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు, లేదా యాక్సిడెంట్ అయింది అంటున్నారు.
బ్రో
ఏం చెప్తావు నీ ఒపీనియన్ ఏంటి?
నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నావు మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా,
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటుంది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటుంది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట,
తప్పేలే. I will support for that.
ఎందుకని? అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు.
మరి అయితే 80% ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఇంకా ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్.
అవునా? ఎందుకని మరి అంత కోపం? ఎందుకని?
చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో ప్రతి క్రైస్తవుడు కూడా షేర్ చేయండి. ఎంతలా షేర్ చేయాలంటే మొత్తం ఏపీ తెలంగాణ రాష్ట్రాలలో ఇప్పుడు ఇమ్మీడియట్గా ఈ వీడియోని షేర్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు ఇమీడియట్గా వీడియో షేర్ చేయాలంటున్నానంటే ఇలాంటి మత ఉన్మాదులు, మతోన్మాదులు ఈ రోజు ఇంకా రోజు రోజుకి పెరిగిపోతున్నారు. మొన్నేమో ఆమె ఎవరో కానీ ఎర్ర చీర కట్టుకొని ఆమె ఎవరో కానీ పగడాలా పగిలిందా అని చెప్పేసి పాట పాడింది. ఇప్పుడు ఈడేమో నేనే డైరెక్ట్గా చంపేసాను అంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎంతవరకు షేర్ చేయాలి అని అంటే నకిలీ రాజేష్ గారు ఉన్నాడు కదా, ఆడికి కూడా పెట్టాను ఈ వీడియో. అలాగే రాజకీయంగా పాలిటిక్స్, అలాగే పోలీసులు, ఎస్పీ, డిఎస్పీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అసలు ఏ విధంగా ఏపీ తెలుగు రాష్ట్రాలలో క్రైస్తవుల వారి యొక్క సహనాన్ని పరీక్షిద్దాం అనుకుంటున్నారో ఒక్కసారి ప్రశ్నించండి. ఎందుకంటే వీడు డైరెక్ట్గా చంపేశాను అంటున్నాడు. డైరెక్ట్గా చంపేశానని ఒప్పుకుంటున్న వీడి మీద యాక్షన్ తీసుకుంటారో లేదా ఇలాంటి ఒకవేళ రాముడి గురించి కానివచ్చు, ఇంకా దేని గురించి అయినా సరే మాట్లాడితే వారిని బరాబరా ఈడ్చుకుపోతాం, చంపేస్తాం. అలాగే ఎవరైతే ఉన్నారో అక్కడ యాంకర్ ప్రశ్నిస్తున్నటువంటి ఆ యాంకర్ను కూడా వీడు చంపేస్తామని బెదిరిస్తున్నాడు వీడు. కాబట్టి ఇలాంటి వారి గురించి నేడున్నటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏమి సమాధానం చెప్తుందో దయచేసి వీడియో ఇమ్మీడియట్గా అందరి ఛానల్స్లో, క్రైస్తవులు అందరి ఛానల్స్లో ఈ వీడియోని షేర్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అప్లోడ్ చేయండి. ఈ నేడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందో, క్రైస్తవులు వారి యొక్క సహనాన్ని వీళ్ళు పరీక్షించాలనుకుంటున్నారో లేదంటే వారు ప్రేమ సహనమూర్తులు, ఇంకా ఏది చేసినా వారు మరొక మణిపూర్లాగా చేద్దామని అనుకుంటున్నారో తక్షణమే ఈ విషయం మొత్తం తేలాలండి. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చినంత వరకు, వాళ్ళు సీసీ కెమెరా ఫొటోస్లో ఎక్కడ ఏం జరిగిందో తెలిసినంత వరకు మనం ఓపికతో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు మనల్ని ఓపికతో ఉండట్లేదు వీళ్ళు.
మన సహనాన్ని వీళ్ళు పరీక్షిస్తున్నారు. దయచేసి వీడియో ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. వీడికి తగిన చర్య, వీడికి వెంటనే బట్టలు ఊడపీకి వీడిని గుండు కొట్టించి వీడిని నడివీధిలో ప్రభుత్వం, ఈ రోజు ఉన్న ప్రభుత్వం వీడిని అలా ఊరేగించకపోతే ఇది చాలా తీవ్ర స్థాయికి వెళ్ళిపోద్ది. వీడిలాగా ఇంకో 10 మంది వచ్చి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడతారు. అంటే క్రైస్తవులు గాజులు తొడుక్కున్న వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ప్రభుత్వాన్ని దృష్టికి వెళ్ళే విధంగా షేర్ చేయండి. షేర్ చేయాలని ఆశిస్తున్న దేవుని మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి. God bless and thank you అండి.